హలో అందరికి నమస్తే welcome to TeluguVillageTV friends Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం బుచ్చాపల్లి గ్రామంలో ఇక్కడ ఆ, బుచ్చాపల్లి గ్రామంలో దుబ్బపల్లి దగ్గర పెద్ద దుబ్బ దగ్గర ఇక్కడ కొచ్చేరు ఉంది. కొచ్చేరులో చేపలు పడుతున్నారు మన ఫ్రెండ్స్. ఇన్వైట్ చేసారు మనల్ని, ఇక్కడికి రమ్మన్నారు. మనం ఇక్కడికి వచ్చినాం, చూద్దాం లెట్స్ గో అన్న నమస్తే అన్న మన దగ్గర ఏమేమి చేపలు ఉన్నాయి మన చెర్ల?
నమస్తే అన్న బొచ్చ, రవ్వు, బంగారు తీగ.
ఇదేంటిది?
ఇది బొచ్చ.
ఆ, బొచ్చ.
ఇది గ్యాస్ కాటు.
గ్యాస్ కట్.
ఇది బంగారు తీగ.
ఆ, ఆ.
ఇది రవ్వు. మన చెరువులో నాలుగు రకాల చేపలు దొరుకుతాయి ఆ.
ఆహా, నాలుగు రకాలు ఇప్పుడు ఏ- ఏ నెలలో వేసిర్రు ఇవి ఆగస్టులో సెప్టెంబర్లో వేసారు సెప్టెంబర్లో వేస్తే ఇప్పుడు పడుతున్నారు ఫిబ్రవరిలో పడతారు ఏ- ఎన్ని నెలలు స్టార్ట్ చేసి?
మనం సెప్టెంబర్ ఆ. నెల అయిపోయింది.
నెల అవుతుంది. నెల రోజుల నుండి పడుతున్నారు. నెల రోజులు అవుతుంది. ఇప్పుడు సుమారుగా ఎన్ని ఎన్ని ఆ, కిలోల చేపలు వేసిర్రు? అంటే అప్పుడు ఏమన్నా పిల్లల జోకుడు ఉంటుందా?
అప్పుడు అప్పుడు ఎనిమిది తొమ్మిది వేల చేపలు వేసినాం.
ఎనిమిది వేల చిల్లర
తొమ్మిది వేల చేపలు వేసిర్రు అంటే ఓవరాల్గా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ ఇలా సభ్యులేనా ఆ, ఓన్లీ ముదిరాజుల సంఘం వాళ్ళు మాత్రమే ఇలా ఉండి పిల్లలు ఎనిమిది వేల పిల్లలు వేస్తే ఇప్పుడు ఆ నెల రోజుల నుండి వాడుతున్నారు ఆ, ఇప్పుడు ఇక్కడ ఈ కొనడానికి ఎక్కడ ఎక్కడ నుండి వస్తున్నారు మన గ్రామస్తులు ఆకన్పల్లి ఉమ్మడి ఆకన్పల్లి గ్రామస్తులు.
ఆ. ఆ, సభ్యులు తెనుగులు ఓన్లీ ముదిరాజులు ఆ. ఆ. మన చుట్టుపక్కల గ్రామాలు ఆకని ఆకనిపల్లి ఆకనిపల్లి లింగాపూరు పాత బెల్లంపల్లి మందమర్రి
ఆకనపల్లి మందమర్రి సోమగూడెం
మందమర్రి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరూ
సోమగూడెం ఆ.
ఫ్రెండ్స్ మొత్తం ఆర్కే వాను
వచ్చి కొంటున్నారు ఇప్పుడు ఈ ఇది ఇదేం చేప ఇది బొచ్చా అది గ్యాస్ కట్టు బంగారు దిగ రవ్వు ఇప్పుడు అంటే ఈ అంటే చేపలకు అన్నిటికీ ఒకటే లెక్కనా కేజీలా వేరు
ఇది బొచ్చ ఇది గ్యాస్ కాటు ఇది బంగారు తీగ ఇది రవ్వు ఉమ్.
ఆ,
వేరు ఉంటుందా
ఒకటే కేజీ లెక్క
ఒకటే లెక్క
అంతేనా అంటే ఈ చేప ఆ చేపకు తేడా ఏం లేదు అన్నీ ఒకటే లెక్క.
ఆ. తేడా ఏం లేదు.
కిలో ఎంత ఇస్తున్నారు?
కిలో నూట యాభై.
కిలో నూట యాభై ఇస్తున్నారు. ఆ, అంటే ఒక్క రోజు అంటే ఆ రోజు వచ్చే ఆ, మన గిరాకులను బట్టి పడతారా?
ఆ రోజు ఎంత గిరాకత్తే అంత.
అంతే పడతారు ఆ, సుమారుగా ఫోన్ కాల్ చేసి ఎన్ని కావాలో ఆర్డర్ మీద పడతారు రెండు క్వింటాలు పడతారు
ఉమ్. సుమారుగా ఓ రెండు క్వింటాలు ఉమ్.
వచ్చిన వాళ్ళని ఉత్తగా పంపించం
ఊత పంపకుండా
పంపకుండా ఆ.
పంపించం ఇక
ఒకవేళ లేట్గా వచ్చిన మళ్ళీ వాళ్ళ కోసమైనా బట్టి అమ్ము ఇస్తారు
లేటుగా వచ్చినా కానీ వాళ్ళ కోసమైనా కానీ ఓ దిగి పట్టాల్సి వస్తుంది
ఉమ్.
పన్నెండు ఒకటైనా కూడా పట్టుడే
ఉమ్. మధ్యాహ్నం దాకా పడతారు. అంటే ఇప్పుడు ఏ వారాలు పడతారు? ఆదివారం
బుధ ఆది గురు.
ఓ మూడు వారాలు వారంలో మూడు మూడు రోజులు పడతారు ఆ, సుమారుగా అంటే ఇప్పుడు ఆ, ఇప్పటి వరకు ఎన్ని క్వింటాల చేపలు పట్టారు నెల రోజుల నుండి?
మూడు వారాలు మూడు రోజులు ఇది వరకు టన్నున్నర ఉమ్.
టన్నున్నర పట్టారు. మరి మంచి అంటే లాభం వచ్చేటట్టే ఉన్నదా ఎట్లుంది అసలు మీ వ్యవస్థ?
లాభదా లాభదాయకంగానే ఉంది
లాభదాయకంగానే ఉన్నది పర్లేదు
ఇప్పటికైతే పర్లేదు ఇక.
ఇప్పటికైతే పర్లేదు
ఇప్పుడే పర్లేదు
ఇప్పటికైతే పర్లేదు చివరి వరకు చూస్తే వెళ్తుంది అంటే ఈ రాత్రి ఇక్కడ కావాలి ఉంటారా ఇది చూపియండి ఓ రాత్రి ఎవరన్నా దొంగలు వాళ్ళు వచ్చి
ఆ, పండుకున్నాడే ఏ నైట్ కూడా
నైట్ నైట్ పొద్దాక కావాలి ఇక్కడ.
పెట్రోలింగ్ నైట్ పెట్రోలింగ్
ఆ.
పెట్రోలింగ్ ఉంటుంది పెట్రోలింగ్ ఉంటుంది
పెట్రోలింగ్
ఆహా నైట్ కూడా వచ్చి ఈ కట్ట మీద అటు ఇటు చూస్తా చుట్టూ పరిసరాలు అన్నీ చూసుకుంటారు.
మళ్ళా నైట్ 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 ఇదంతా తిరుగుతాం మేము ఆ, ఇదంతా తిరుగుతాం నైట్ పొద్దాక సుద్ధా ఇక్కడ
ఇక ఈయన చేప ఆయన అల్ల
ఉమ్.
పడుకుంటాం
మళ్ళీ ఇంగ్లీష్
ఆ.
పటం
నైట్ నేనే వండుకునేది సార్
ఆ, ఈయన నైట్లో వండుకునేది.
అయిపోయిందా పోతుంది
మరి ఈయనకేమన్నా నైట్ ఇట్లా పోతారా నైట్లో వండుకున్నందుకు
లే లేదు లేదు
కళ్ళు తాగుడు బంద్ మంది మొత్తం
బంద్ చేసిండా?
రోజుకు ముగ్గురు లెక్కల ఆ, సభ్యులలో రోజుకు
రోజుకు ముగ్గురా ఆహా సభ్యులలో రోజుకు ముగ్గురు ఉండు
ఆ.
ముగ్గురు లెక్కల సభ్యులు
డే డే పగలు రాత్రా
ఆ, పగలు రాత్రి
ఆ, పగలు రాత్రి రోజు ముగ్గురు
పగలు రాత్రి వాళ్ళు ముగ్గురు ఓలాన్ని ఉండని వాళ్ళ ఇష్టం ముగ్గురు ఆ, వాళ్ళు ఒక్కలే ఉండని ఇద్దరే ఉండని ముగ్గురే ఉండని
ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటలు ముగ్గురు మనుషులు ఉండడు. ఆ, లేదు ఒక్కరిద్దరు లేదు ఖచ్చితంగా కంపల్సరీ
లేదు ముగ్గురు
అదే వాళ్ళు అండర్స్టాండింగ్లో ఏమైనా పని ఉంటే అడ్జస్ట్ అయినా కానీ ఓకే ఆ, ప్రతి ఓ రో- ఇరవై నాలుగు గంటలకు ముగ్గురు ఇరవై నాలుగు గంటలు ముగ్గురు చొప్పున ఉంటారు.
ముగ్గురు ఆ, ఆ, పని ఉంటే అడ్జస్ట్ అడ్జస్ట్ అవుతారు మీకు ఏమైనా కావాలి
Okay okay. ఈ ఉమ్మడి ఆకినపల్లి ప్రజలు ఎవరన్నా మన వీడియో చూస్తే ఇగో ఇక్కడ పెద్దబ దగ్గర ఉన్న కొచ్చేరు దగ్గర రండి.
కేజీ జాలాట
ప్రతి ఆదివారము, గురువారము, బు- బుధవారం పడుతున్నారంట.
బ్రో
కిలోకి ఎంత
నూట యాభై.
కేజీ ఇటు.
కిలోకి నూట యాభై అతి తక్కువనే మందవారిలోకి వెళ్తే ఇక్కడ అంటే మందవారే కానీ బెల్లంపల్లికి వెళ్తే ఐస్ గడ్డలో తెచ్చిన చేపలు అవి అంతా న్యాచురల్గా ఉండవు.
కేజీ బొచ్చి అది కాదు
ఇవైతే న్యాచురల్ మన కళ్ళ ముంగటే పట్టిస్తారు. వీళ్ళు పెంచడానికి కూడా, పెంచడానికి ఏమేమి వాడతారు?
ఏం ఆర్గానిక్
పెంచడానికి ఏం లేదు ఎరువులు ఏం
అంత ఆర్గానికే
ఆర్గానిక్
ఉమ్.
మొత్తం ఆర్గానిక్
అంటే ఈ మన మామూలుగా అయితే టీవీలలో చూస్తుంటాం న్యూస్లలో అది మన కో- కోళ్ళ వ్యర్థాలు అవి ఇవి వేస్తారంటారు
పూనక అది కానీ
అవి
ఏది లేదు
అట్- అట్లాంటివి ఏం లేవు.
ఏమి లేవు న్యాచురల్గా పెరుగుడే
ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇక్కడ న్యాచురల్ గా పెంచుతున్నారంట. ఇక్కడికి రండి, అందుబాటులో మందమర్రి, బెల్లంపల్లి, ఆ, ఉమ్మడి ఆకనపల్లి ప్రజలు. ఇప్పుడు ఇటు శంకరపల్లి చిర్రంగుంట కూడా దగ్గర ఉంటది.
కేజీ
ఆ, ఇటు సైడ్ కూడా ఉన్న వాళ్ళు కూడా రండి తీసుకోండి. ఆ, ఇంకెన్ని రోజుల వరకు అవి ఉంటాయి మరి?
ఇంకో నెల.
ఇంకొక నెల రోజులు.
నెల నెల వరకు
ఇంకో నెల
ఆ, నెల రోజుల వరకు నీళ్ళు కూడా ఇక ఎండిపోతాయి, చేపలు కూడా క్లోజ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అంద అందరిని ఒకసారి చూపి.
మేము బట్ట పట్టి మూడు నెలలు ఐదు అందరు లైక్ షేర్,
అందరు లైక్ షేర్ చేయండి అని చెప్పు. పట్టండి, అందరు పట్టండి.
అందరు ఇట్లా అందరు లైక్ షేర్ చేయండి మా TeluguVillageTV.
ఇది బొచ్చే.
ఓ, ఒక ఒక రెండు మూడు ఇట్లా రెండు చేపలు పట్టుకో ఫోటో దిగు తమ్నేల్కి ఒక ఫోటో దిగు సండేలు యూట్యూబ్ తీస్తారు వీళ్ళు ఎక్కువ
అన్నకి ఇది రాయ్. లింగాపూర్
తిరుగుతుంది కదా
మంచిది ఆ. ఆ, ఉండూరి అందరిని చూస్తారు చూడురే స్మైల్ ఇయ్యరి
అవి అంతకుముందు కూడా ఒకటి రెండు వందల ఇరవై అనుకున్నా
ఆ, ఒక వీడియోది ఇట్లా మొత్తం చెరువు అదన్నీ చూపి
అరే వాళ్ళు మొత్తుకుంటారు చూడలేరు వాళ్ళు ఎందుకు ఇది చేస్తారు.
ఎవరు పెద్ద మనిషి?
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.